September ముప్పైవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి రాత్రి ఎనిమిది లోపు ఒక భయంకరమైనటువంటి వార్త అనేది తెలుస్తుంది. అయితే September ముప్పైవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి ఎలాంటి భయంకరమైనటువంటి వార్త అనేది తెలుస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి ఉన్నాయి, సింహరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి రాత్రి ఎనిమిది తరువాత ఎలాంటి భయంకరమైనటువంటి వార్త అనేది తెలుస్తుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు చేయాలి అనుకునేటటువంటి పనులు ఏవైనా సరే వాటిని తప్పకుండా ఎంత కష్టమైనా పూర్తి చేసి తీరుతారు. ఏ పనిని కూడా మధ్యలో వదిలివేయటం వీరికి అస్సలు నచ్చదు. ఏ పనిని అయినా సరే వీరు కంప్లీట్గా చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టరు. ఏ పనిని అయినా సరే తప్పకుండా పూర్తిగా కంప్లీట్ చేస్తూ ఉంటారు. అలానే వీరు ఎవరినైనా నమ్మితే వారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటారు. అంటే ఎవరినైనా సరే ఒక్కసారి ఒక్కసారి నమ్మారు అంటే ఖచ్చితంగా వారిని మనస్ఫూర్తిగా నమ్ముతారు. అంటే కొంతమంది ఎలా ఉంటారు అంటే నమ్మినట్టు చేస్తూ ఉంటారు, కానీ నమ్మరు. మనస్సులో కొంచెం ఎక్కడో ఒక చోటు వారిని వారిని వారు ప్రొటెక్ట్ చేసుకుంటూ సేఫ్టీగా ఉంటారు. కానీ ఈ సింహరాశి వారు మాత్రం అలా కాదు. ఒక వ్యక్తిని నమ్మారు అంటే ఖచ్చితంగా కూడా ఎలాంటి ప్రొటెక్షన్ అనేది ఉండదు. పూర్తిగా ఆ వ్యక్తి వీరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు అని నమ్ముతూ ఉంటారు. కానీ వీరు చాలా తెలివి కలిగినటువంటి వ్యక్తులు. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని పూర్తిగా నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని వీరి అంటే అంచనా వేస్తూ ఉంటారు. అలా ఎవరిని వీరు అంత సులువుగా నమ్మరు, ఎవరితో అంత సులువుగా స్నేహం అనేది చెయ్యరు. ఒకవేళ చేస్తే గనక ఖచ్చితంగా కూడా వీరు ఆ వ్యక్తిని పూర్తిగా నమ్ముతారు. అలానే
ఈ సింహరాశి వారికి ఏ వ్యక్తినైనా నమ్మితే అలా పూర్తిగా నమ్మే అవకాశం అయితే ఉంటుంది. కానీ వీరు మంచి వ్యక్తులను ఎంచుకుంటారు. అంటే వీరు స్నేహం చేసే వ్యక్తులను కూడా ఖచ్చితంగా మంచి వ్యక్తులను మాత్రమే ఎంచుకుంటారు. వీరు స్నేహం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, వీరితో స్నేహం చేసే వ్యక్తులు ఖచ్చితంగా వారు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. అలానే వారికి తెలియని ఏవైనా విషయాలను కూడా ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొంతవరకు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే వారికి తెలియని విషయాలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా కూడా వారికి చెబుతూ ఉంటారు. వారిని ఒక మంచి మార్గం వైపు నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు మంచితనం వైపు ఎక్కువగా ఉంటారు. చెడుని తొలగించి మంచిని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వీరికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. వీరు ఇంతకు ముందు కంటే కూడా ఈ సమయంలో ఏదైనా సరే పనిని చేస్తే ఖచ్చితంగా ఆ పనిలో మంచి విజయాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారు. ఏదైనా ఒక పని చేశారు అంటే ఖచ్చితంగా కూడా ఆ పనిలో విజయం అనేది పొందుతారు కూడా. ఎందుకు అంటే ఏ పని చేసినా సరే వీరు ఖచ్చితంగా ఆ పనిలో మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని పొందాలి అని చెప్పి చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టానికి తగినట్లుగానే మంచి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు ఈ రాశివారు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ సమయంలో అయినా సరే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది ఉండాలి అని కోరుకుంటారు. దానికోసం చాలా కష్టపడుతూ శ్రమిస్తారు. చివరికి అనుకున్నటువంటి లక్ష్యాలను, గమ్యాలను చేరుకుంటారు కూడా. వీరికి జీవితంలో జీవితం పైన పూర్తి అవగాహన అనేది ఉంటుంది. ఎందుకంటే జీవితం వీరికి చాలా నేర్పిస్తుంది. వీరి లైఫ్లో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, అలానే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి వాటిపైన పూర్తి అవగాహన అయితే వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొని ఎంతో మందిని చూసి అందులో మంచివారు, చెడువారు, అలానే వీరు కష్టంలో ఉన్నప్పుడు వీరిని ఆదుకునే వ్యక్తులు, వీరు సమస్యల్లో ఉన్నప్పుడు వీరిని ఎవరైతే అంటే బయటికి తీస్తారో సమస్య నుండి, అప్పుడు ఖచ్చితంగా కూడా
అలాంటి వ్యక్తులను వీరు చాలా ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు. వీరు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్యను తొలగించి వీరికి తోడుగా ఉన్నటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోరు. అలానే వీరు ఎవరైనా కొంచెం ఎక్కువగా ప్రేమను చూపించగానే అతి త్వరగా లొంగిపోతూ ఉంటారు. అలానే వీరికి ఎవరైనా సరే కొంచెం మంచిగా మాట్లాడితే ఆ వ్యక్తితో పూర్తి స్నేహాన్ని కంటిన్యూ చేస్తారు కూడా. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఎక్కువగా అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి. అలానే వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో చేసే ప్రయత్నం, కృషి అనేది ఈ సమయంలో ఫలిస్తాయి. ఈ సమయంలో వీరు కోరుకున్న ఉద్యోగం వీరి సొంతమైతే అవుతుంది అని చెప్పుకోవచ్చు. దానికి తగినట్లుగా కాస్త కష్టపడితే ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అయితే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి రాత్రి ఎనిమిది గంటల తరువాత ఒక భయంకరమైనటువంటి వార్త అయితే అందుతుంది. మరి ఎలాంటి భయంకరమైనటువంటి వార్తను సింహరాశి వారు వినబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. నిజానికి వీరికి సొంత వ్యక్తుల నుండే సమస్యలు పొంచి ఉంటాయి. బ్లడ్ రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తులే వీరిని సమస్యల్లో, చిక్కుల్లోకి పడవేస్తూ తోసేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని వీరు చాలా లేటుగా గ్రహిస్తారు. ఎందుకు అంటే వీరు అంతా మనవారే అని అను సర్దుకుపోయేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడైనా ఏదైనా అనుకోకుండా వారి సొంత వ్యక్తుల నుండి ఏవైనా సమస్యలు ఎదురైనా సరే వీరు కాస్త అంటే సర్ది చెప్పుకుంటూ ఉంటారు. మనవారే కదా, ఓర్చుకుంటే తప్పేంటిలే అన్నట్లుగా వీరు ఉంటారు. కానీ వారి మనసులో ఉండే కుళ్ళు కుతంత్రాలు వీరికి ఎప్పుడైతే అన్ని రకాల సమ అంటే కుళ్ళు కుతంత్రాలు బయటపడతాయో అప్పుడే వారి గురించి నిజానిజాలను తెలుసుకుంటారు. అలా నిజానిజాలను తెలుసుకోవటమే కాకుండా వీరు ఎప్పుడైతే సమస్యలన్నింటినీ కూడా అంటే అధిగమించగలను అనేటటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారో అప్పుడు వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే అలాంటి వ్యక్తులను ఎప్పుడైతే దూరం పెడతారో, మీ పైన పదే పదే ఏడ్చేటటువంటి వ్యక్తులను, అలానే మీ బాగోగులు చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పుడైతే మీరు దూరంగా ఉంటారో అప్పుడే ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక ఈరోజు అంటే రాత్రి ఈ యొక్క September ముప్పైవ తారీఖు మంగళవారం రోజున రాత్రి ఎనిమిది తరువాత మీకు మీ యొక్క సొంత వ్యక్తుల యొక్క భయంకరమైన నిజాలు బయటపడతాయి. అంటే మీ గురించి మీ బ్లడ్ రిలేషన్లో ఉండే వ్యక్తులే మీ వెనుక ఒకలాగా, మీ ముందు ఒకలాగా ఉండటం జరుగుతుంది.
అలాంటి ఒక భయంకరమైన వార్తను మీరు జీర్ణించుకోలేకపోతూ ఉంటారు. బాధకి గురి అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ ఏమాత్రం బాధపడకుండా ధైర్యంగా మీ పనిని మీరు చేస్తూ వెళ్ళిపోవాలి. మీరు ఎదుగుతుంటే సొంత వ్యక్తులే చూసి ఓర్చుకోలేనటువంటి పరిస్థితి అయితే ఈ సమయంలో ఉంది. అలాగని అందరికీ ఇలానే ఉంటుందంటే అందరికీ ఉండకపోవచ్చు. కొన్నిసార్లు మనం చూ కంటితో చూసినవి కూడా అబద్ధాలు కావచ్చు. కాబట్టి ఎవరు ఎలాంటి వారో పూర్తిగా వారి గురించి తెలుసుకున్నాకే వారిని వారి యొక్క అంటే వా వారి యొక్క ప్రవర్తనని మనం మంచి చెడుగా ఆలోచించే అవకాశం అయితే ఉండాలి. కాబట్టి ఎదుటి వ్యక్తులను ఏదైనా అపార్థం చేసుకునే ముందు కాస్త ఆలోచించాలి. ఎందుకంటే మంచి వారిని కూడా బ అంటే ఇలా చేయటం అయితే సమస్య, అంటే మంచి వారిని కూడా మనం ఇలానే ఉంటారేమో అనుకోవటం కరెక్ట్ కాదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిజానిజాలు తెలుసుకొని ఎదుటి వ్యక్తి పైన యాక్షన్ రియాక్షన్ అనేది చూపించడం మంచిది. ఇక తెలుసుకున్నారు కదా September ముప్పైవ తారీఖు మంగళవారం రోజున సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.